హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మటన్ గ్రేవీ దానికి కాంబినేషన్ మినపగారెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకొని రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంతోపాటు పచ్చిమిర్చిని కూడా ఒక మూడు కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక రెండు టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని టమాటోలోని వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మటన్ని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ మటన్కి రెండు ఉల్లిపాయలు, అలాగే రెండు చిన్న టమాటాలు, రెండు మూడు పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. మటన్ వేసిన తర్వాత ఆ మటన్లో నుంచి వచ్చే వాటర్తోని మటన్ అంతా ఉడికించుకోవాలి. దీనిలో ఉప్పు పసుపు వేసుకొని మూత పెట్టేసి మటన్లో వచ్చే వాటర్ అంతా పోవాలి. ఆ వాటర్ పోయే వరకు మనం మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఆల్మోస్ట్ వాటర్ అయిపోయే ముందు రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని మరొకసారి అంతా కలుపుకొని మూత పెట్టేసి ఆయిల్ పైకి తేరే వరకు మగ్గించుకోవాలి. ఆయిల్ పైకి తేలుతుంది, చూస్తున్నారు కదా, వాటర్ అంతా పోయినాయి, ఆయిల్ మాత్రమే పైకి తేలుతుంది. మటన్లో నుంచి వచ్చే వాటర్ అంతా పోయినాయి. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు దీనిలో హాఫ్ లీటర్ నుంచి లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. గారెలు అంటే కొంచెం గ్రేవీగానే ఉండాలి కాబట్టి లీటర్ వరకైనా పర్లేదు పోసుకోవచ్చు. మటన్లో వచ్చే వాటర్ అంతా పోయినాయి కాబట్టి లీటర్ వాటర్ అయితే పడతాయి దీనిలో. అవి వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ రానివ్వాలి. మటన్ లేతదైతే రెండు మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. ముదురుదైతే ఐదారు విజిల్స్ ఖచ్చితంగా రావాల్సిందే. ఇలా మొత్తం ప్రెషర్ పోయిన తర్వాత చూస్తున్నారు కదా, కర్రీ అయితే చాలా బాగా రెడీ అయిపోయింది పర్ఫెక్ట్గా. ఫైనల్గా ఇప్పుడు దీనిలో కొత్తిమీర వేసుకోవాలి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇది రైస్, రోటీ, గారెలు దేనిలోకైనా బాగుంటుంది. ఎక్కువ అయితే గారెల్లోకే బాగుంటుంది, ఇది గ్రేవీ లాగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీని కాంబినేషన్ మినపగారెలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్లో వన్ కప్పు మినపప్పు వేసుకోవాలి. ఈ మినపప్పుని శుభ్రంగా కడిగేసి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. రెండు గంటలు నానితే సరిపోతుంది, మరీ ఎక్కువ నానక్కర్లేదు. రెండు గంటల పాటు నానబెట్టుకున్న ఈ మినపప్పు చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా మినపప్పు అయితే నానిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇది మరీ మెత్తగా పేస్ట్ చేసి గ్రైండ్ చేయకూడదు, కొంచెం పలుకుగానే ఉండాలి, కోర్సు లాగానే గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని వాటర్ కూడా యాడ్ చేయకండి, అవసరం అయితే తప్ప నీళ్ళు అస్సలు యాడ్ చేయకండి. గారెల పిండి లూజ్ అయిందంటే మాత్రం గారెలు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా పర్ఫెక్ట్గా గట్టిగా ఉండాలి పిండి అనేది, మరి మెత్తగా కూడా లేదు, కోర్సులా ఉంది, లైట్గా కోర్సుగా ఉంది.
ఇప్పుడు దీనిలో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో నేను అల్లం కూడా వేసాను మిక్సీ వేసేటప్పుడు, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. మీరైతే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, లేదంటే ఇలా తురుముకొనైనా వేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకున్న తర్వాత అల్లంని తురుముకొనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఒక పావు స్పూన్ పసుపు, అలాగే హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోండి. పావు స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు చాలా తక్కువ వేసుకోండి, ఉప్పు తక్కువ పడుతుంది. అలాగే మనకు మటన్ గ్రేవీలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు తక్కువే పడుతుంది గారెల్లోకి. ఈ పిండి అంతా రెడీ చేసేలోపు మనం ఆయిల్ అయితే హీట్ చేసుకుందాం స్టవ్ మీద. ఆయిల్ పేపర్ లేదంటే మిల్క్ కవర్ ఇలా ఉంటాయి కదా, అవి ఏదో ఒకటి తీసుకొని ఇలా చిన్న రౌండ్ బాల్స్లా తీసి చేసుకొని పల్చని గారెల్లాగా చేసుకోవాలి. పల్చని గారెలాగా చేసుకొని ఇలా మధ్యలో హోల్ పెట్టుకోవాలి. మీరు వడల్లాగా మందంగా చేయకండి, అప్పుడు లోపల పచ్చిగా ఉంటాయి. ఇలా పలచగా చేసినట్లయితే మీకు పర్ఫెక్ట్గా కాలుతాయి. ఆయిల్ ఒకసారి బాగా హీట్ ఎక్కిన తర్వాత గారెలు వేస్తాం కదా, అవి వేగి పైకి తేలుతాయి. ఇలా పైకి తేలినప్పుడు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి, మరీ ఎక్కువ వేగనీయకండి. లైట్ ఆరెంజ్ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ వేగినాయి అంటే ఈ మినపగారెలు అనేవి చేదు వచ్చేస్తాయి. ఇవి మరీ ఎర్రగా కాకుండా లైట్ ఆరెంజ్ కలర్ వచ్చినప్పుడు తీసేస్తే సరిపోతుంది. ఇది మటన్ గ్రేవీలోకి అలాగే నాటుకోడిలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. మా మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం please subscribe to my channel.